స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న నూట డెబ్బై తొమ్మిదవ వర్ధంతి ఈరోజు నగరంలో ఘనంగా జరిగింది. ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే నసీర్తో పాటు పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
తొలి స్వతంత్ర యోధుడు రేనాటి పులిబిడ్డ మా వడ్డే ఓబన్న జయ వర్ధంతి సందర్భంగా నూట డెబ్బై తొమ్మిది వర్ధంతి సందర్భంగా ఈరోజు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో మా ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరపడం చాలా గొప్ప విశేషం. గతంలో తొలి స్వతంత్ర సమర యోధుడిగా ఎన్నో పోరాటాలు చేసి స్వతంత్ర స్వతంత్రానికి ముందుగా స్వతంత్రాన్ని కోరుతూ ఎన్నో యుద్ధాలు చేసినటువంటి స్వతంత్ర తొలి స్వతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న జయంతిని పురస్కరించుకొని తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడో ప్రతి ఏటా జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి జై వడ్డే ఓబన్న, జై జై వడ్డే ఓబన్న.
నాడు స్వతంత్ర ఉద్యమంలో ప్రప్రథమంగా తన ప్రాణాల సైతం బలిపెట్టి ప్రజలకి ప్రజాపాలనని అందించాడు. ఆయన ఆశయాలను, ఆదర్శాలను ఈరోజు బడుగు వర్గాలు, బహుజనులు తీ ఆదర్శాలను తీసుకొని సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమానికి తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన నజీర్ నజీర్ అహ్మద్ గారికి ఈ రోజున ఆయన బీసీ బీసీ యొక్క ఐక్యతను కూడా చాటి చెబుతూ మేమందరం కూడా గవర్నమెంట్ కూడా కూటమి ప్రభుత్వం కూడా వడ్డే ఓబన్న గారి జయంతిని నిర్వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై బీసీ, జై జై బీసీ.
తీసుకొచ్చేసి బీసీలని అనేక విధాలుగా అన్ని విధాలుగా కూడా వాళ్ళని ఆర్థికంగా సంక్షేమ విధంగా వాళ్ళని అందరినీ కూడా బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి పెద్దలందరికీ కూడా బీసీల తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి వడ్డే ఓబన్న గారి వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
యోధులు రేనాటి వీరుడు ఒక్క ఒడ్డెర సామాజిక వర్గానికే కాకుండా యావత్తు భారతదేశానికి ఎంతో గర్వకారణంగా చెప్పుకునే స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన మా ఒడ్డెర జాతి ముద్దుబిడ్డ వడ్డే ఓబన్న నూట డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు నగర ఎమ్మెల్యే గారి కార్యాలయంలో వడ్డే ఓబన్న గారి వర్ధంతిని జరుపుకోవడం చాలా సంతోషకరం.